20 మినిట్స్ అవుతున్నా కూడా వాళ్ళు ఎవరు రెస్పాన్స్ కాలే. కాకపోతే మా వాళ్ళు ఒకరు లోపలికి వచ్చి అడిగిన తర్వాత లోపల ఎవరు లేరు, 2 మినిట్స్ వెయిట్ చేయండి అని చెప్పారంట. ఇక్కడ నుండి అక్కడికి వచ్చి మాకు అదే చెప్తే మేము ఇంకా మా వాళ్ళు ఇంట్లో తెలిసిన వాళ్ళు ఉంటే ఇంట్లోకి వచ్చేసి అక్కడ ఒక అక్కయ్య స్ట్రెచ్ మార్క్ తీసుకొని వస్తే అందులో తీసుకొని వచ్చేది లోపలికి. అక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎవరు రాలే, హాస్పిటల్ అంబులెన్స్ దగ్గరికి ఎవరు రాలే.
అంటే ఏ హాస్పిటల్?
హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు ఎవరు రాలే అక్కడికి చూడడానికి కానీ, లోపలికి తీసుకురా వచ్చేటప్పుడు కానీ ఎవరు లేరు అక్కడ. మా వాళ్ళే లోపలికి తీసుకొని వచ్చారు.
ఎట్లా చూస్తారు? ఏమైనా ట్రీట్మెంట్ జరిగిందా?
అంటే లోపల చూసిన తర్వాత అన్నారు అది నరం కట్ అయింది, ఇక్కడ ప్రాపర్గా సర్జరీ ఇక్కడ లేదు, దానికి వేరే ప్రతిమ సర్జరీ డాక్టర్ లేరు, సర్జరీ డాక్టర్ లేరు ఇక్కడ అని చెప్పేసి అన్నారు.
చెప్పన్నారా? ఆ?
సర్జరీ డాక్టర్ లేరు ఇక్కడ అని చెప్పారు.
ఓకే.
ప్రతిమలకు రాస్తే కరీంనగర్కి అని చెప్పారు.
ఆ.
ఆపరేషన్ చేయాలి, నరం కట్ అయింది అని చెప్పారు.
మీకు
అంబులెన్స్ వచ్చి 10 మినిట్స్ 15 మినిట్స్ దాకా అయింది. అయినా కూడా అక్కడికి ఎవరు రాలేదు, స్ట్రెచర్ కానీ సంథింగ్ ఏ తీసుకురాలేదు. మళ్ళీ ఇంకా అంబులెన్స్లో ఉన్న వాళ్ళు లోపలికి వచ్చి చెప్పి స్ట్రెచర్ తీసుకురాపోరు అని అంటే 2 మినిట్స్ లోపల ఎవరు లేరు, 2 మినిట్స్ ఆగండి అని చెప్పారు.
ఉమ్. ఎవరు?
ఎవరు చెప్పారో తెలియదు.
ఉమ్.
ఇక్కడికి వచ్చి ఎవరు లేరు అంటారు అని చెప్పేసి మా వాళ్ళకి చెప్పారు. చెప్తే మళ్ళీ అక్కడ నుండి ఒక ఆమె వచ్చి తీసుకొచ్చింది స్ట్రెచర్. తీసుకొచ్చిన తర్వాత అందులో తీసుకొని వచ్చారు. మేమే తీసుకొని వచ్చినాం, మా వాళ్ళే తీసుకొని వచ్చారు లోపలికి.
ఉమ్. ఇచ్చిన వాళ్ళు ఎవరు తీసుకురాలేదు, ఇంట్లోకి తీసుకొచ్చింది.
వాళ్ళు ఇంట్లోకైతే ఎవరు తీసుకురాలే, వాళ్ళు నార్మల్గా మా ఇంట్లో ఇక్కడికి వచ్చారు.
అంబులెన్స్లోకి ఎవరు దించుకొచ్చి వచ్చారు ఇక్కడికి?
మీరే.
వేరే అనదర్ పర్సన్ తీసుకొచ్చారు, స్టాఫ్ అయితే తీసుకురాలి.
ఓకే.
ఎంత?
ఆ?
ఇంట్లో డిన్నర్ ఉంది, మాకు ఎవరో పార్టీ ఇస్తారని పోయిర్రు. పొద్దున పోయిర్రు, పొద్దున పోయిర్రు.
ఓళ్ళు. ఆ.
ఇగో ఇప్పుడు తాగి అక్కడ అన్ని తాగిన కాడ గొడవ చేసుకున్నారట. ఇంటికి వచ్చిర్రు, ఇంటికి వచ్చిర్రు.
ఆ.
ఆడ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే లొల్లి చేసుకున్నారు.
ఉమ్.
ఏమైతే ఇప్పుడు మీరు వచ్చినాక ఇప్పుడు 2 నిమిషాల లొల్లి అయింది. ఆ లొల్లికి మాకు ఎవరు రారని పోలీసులకు ఫోన్ చేసినాం. మేము ఫస్ట్ పోలీసులకు ఫోన్ చేసినాం.
ఉమ్.
ఫోన్ చేస్తే అత్తన్నమన్నారు కానీ లొల్లి అంతా అయిపోయింది.
ఇద్దరు మీ అబ్బాయిలేనా అమ్మా?
ఇద్దరు మా అబ్బాయిలు.
ఏమో? ఆ?
ఎలక్షన్ల కళ్ళు కానీ పోయిర్రు, పోయిర్రు.
ఆ.
అట్లా చేసుకొని వచ్చారు. ఫస్ట్ కట్టెలతో కొట్లాడుకున్నారు, కట్టెలతో కొట్లాడుకున్నారు.
ఉమ్.
ఇద్దరు మధ్యలోకి నేను పోయినా. ఆ కట్టెలతో కొట్లాడుకున్నా కానీ ఎవరు మధ్యలోకి రాలే. నా బిడ్డ, నేను, మా అక్క మేము ఉన్నాం. మళ్ళీ ఆయనను గుంజేసారు. గుంజేసినాక ఆయన వేయండు, ఆయన వేయండు. పలసు ఇవి కోడిపుంజుల కత్తులో ఇవి పట్టుకొని వచ్చిండు. ఫస్ట్ నన్ను పొడిచిండు, నన్ను పొడిచినాక ఆయన పొడిచిండు.
ఇది ఆస్తి గొడవలా ఏమైనా?
వాస్తు గొడవలు ఇవి ఏం లేవు, మంచిగానే ఉన్నారు అన్నదమ్ములు, మంచిగానే ఉన్నారు ఇద్దరు. అది మళ్ళా ఊతు మీటి వాళ్ళు ఊతు ఒకటి ఊతు ఉంది, వాళ్ళకు వేయరు, ఊతులకే వేయరు.
యూత్. నా చేసిర్రా ఇట్లా?
ఏమో తెలియదు ఇక అది అక్కడ ఏమైందో తెలియదు.
ఆ. అంటే మీరు
అక్కడికే పోయిర్రు, అక్కడనే గొడవ చేసుకుని వచ్చిర్రు.
ఏడా?
అక్కడ పెద్దమ్మ టెంపుల్ ఉంటుంది మాకు అక్కడ.
ఉమ్.
మాకు అక్కడ లాస్ట్కు పెద్దమ్మ టెంపుల్ అని ఉంటుంది, ఆడ నుంచి వాళ్ళు చేసుకుని వచ్చి ఎలక్షన్లు ఇప్పుడు నడుస్తున్నాయి కదా, ఎలక్షన్లకే మాకు పార్టీ ఉంది పోతున్నాం అని చెప్పారు.
ఆ.
మా ఇంటికాడ పట్నాలు వేసుకుంటారు, మా ఇంటి వెనుకోళ్ళు, మేము ఆడనే ఉన్నాం. దేవునికి చేసుకుంటారు, మేము ఆడనే ఉన్నాం. ఇక ఆడ ఇంకా దేవుడు సుతం రాలేదు. లొల్లైతుంది లొల్లైతుంది అని పిలిచే వరకు పోయినా.